శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ మాసంలో Kanya rasi లో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ డిసెంబర్ మాసంలో Kanya rasi వారికి గ్రహస్థితి మూలకంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాయి, వాటి యొక్క ఫలితము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసినట్టయితే, సూర్య భగవానుడు పదిహేనవ తారీఖు వరకు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక తృతీయ స్థానం అవుతుంది. తృతీయ స్థానం అనుకూలంగా ఉంటుంది. తదనంతరం చతుర్థ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, ప్రతికూలంగా ఉంటుంది. ఇక కుజ భగవానుడు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఈ Kanya rasi వారికి స్తంభన మూలకంగా కర్కాటకంలో ఎక్కువ రోజులు అంగారకుడు ఉంటున్నాడు. ఇది ఏకాదశ స్థానం అవుతుంది కాబట్టి Kanya rasi వారికి ఈ స్తంభనము బాగా కలిసి వస్తుంది. అందున అంగారకుడు చతుర్థాధిపతి ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇది శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక బుధుడు తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు, సామాన్యంగా ఉన్నాడు. గురు భగవానుడు తొమ్మిదో స్థానం భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్ర భగవానుడు ఐదో స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు ఆరో స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. రాహు సప్తమంలో ప్రతికూలం, కేతు జన్మస్థానంలో ప్రతికూలం. ఈ విధంగా గ్రహాలు ఈ స్థానాలలో సంచరిస్తున్నాయి. అయితే ఈ మొత్తం గ్రహాలను మనము క్రోడీకరించి సమిష్టిగా మనం చూసినట్టయితే శుభ ఫలితాలు ఎక్కువగా కలిగేటువంటి అవకాశము ఉంది. Kanya rasi వారికి డిసెంబర్ మాసము బాగానే కలిసి వస్తుంది. కాబట్టి కొంత ప్లానింగ్ చేసుకున్నట్టయితే మీకు డిసెంబర్ మాసంలో మంచి ఫలితాలు ఎక్కువగా మీరు అనుభవించేటువంటి అవకాశము ఉంది. ఇక ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చూసినట్టయితే సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు మీరు.
ఈ మాసంలో అంటే ఏ సమయానికి ఏ నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి విషయంపై మీరు మనస్సు బాగా నిలుపుతారు. అంటే కీన్ అబ్జర్వేషన్ అనేటువంటిది ఈ డిసెంబర్ మాసంలో బాగా మీరు చేస్తారు. తద్వారా మీకు సత్ఫలితాలు కలిగేటువంటి అవకాశము ఉంది. బాగా కలిసి వస్తుంది. ఒకటి రెండు వారాలు బాగా కలిసి వస్తాయి. మూడు నాలుగు వారాలు కొంత మందకోడిగా ఉంటాయి. ఆరోగ్య విషయంపై జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో కొంత మొదటి రెండు వారాలు సంతృప్తిగా ఉంటూ మూడు నాలుగు వారాలలో కొంత ఇబ్బంది గోచరిస్తుంది. అయితే ఓవరాల్గా అధికారుల యొక్క ఆదరణ మీకు బాగా లభిస్తుంది. అంటే అధికారుల యొక్క అండదండలు మీకు బాగా లభిస్తాయి. వాళ్ళ యొక్క ప్రోద్బలంతో మీరు ఎన్నో విషయాల లోపల విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారు, చదువు పూర్తి అయ్యి ఉద్యోగం వేటల్లో ఉన్నటువంటి వారికి ఈ డిసెంబర్ మాసం బాగా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ ఉద్యోగంలో సంతృప్తిగా ఉంటారు. ఆదాయము ప్రారంభమవుతుంది. అంటే మీరు స్వార్జితము మీ చేతులపై మీరు సంపాదన ప్రారంభిస్తారు. మీ కాళ్లపై మీరు నిలబడతారు. ఇకపోతే రావాల్సినటువంటి డబ్బు, మీకు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి డబ్బు మీకు చేతికందే అవకాశం ఉంది. ఇది ఒక చాలా సంతృప్తికరమైనటువంటి విషయం. ఎన్నో రోజుల నుంచి మీరు రావాల్సినటువంటి డబ్బు ప్రతిసారి వాళ్ళని అడగడము, గొడవపడము, మనస్పర్ధలు, కలహాలు వీటన్నిటి నుండి కూడా విముక్తులయ్యి కొంత మీకు డబ్బు చేతికి అందేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. ఇక Kanya rasi లో జన్మించినటువంటి వాళ్ళ యొక్క పిల్లల పరిస్థితి, పిల్లల యొక్క గోచారం ఎలా ఉంటుంది, ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించినట్టయితే మీరు పిల్లల విషయంలో చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళను ఒక మంచి సంస్థ లోపల మీరు అడ్మిషన్ ఇప్పించి అందులో చేర్పించేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. దానికి ఆర్థికంగా కూడాను మీకు ప్రోత్సాహం లభిస్తుంది. చేతిలో డబ్బు ఉంటుంది. ఎంతైనా కూడాను వెచ్చించి వాళ్ళను ఒక ఉన్నతమైనటువంటి స్థితి లోపల నిలపాలి, చూడాలి అనేటువంటి ఒక ఆకాంక్షతో మీరు ఉంటారు. సత్ఫలితాలను పొందుతారు. అయితే దీనికి తోడుగా విద్యార్థులు కూడాను, పిల్లలు కూడాను కష్టపడి పైకి వచ్చేటువంటి మనస్తత్వానికి అలవాటు పడిపోతారు. కాబట్టి మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం కనబడుతుంది. ఇక శుభకార్యాలు చేస్తారు. Kanya rasi లో జన్మించినటువంటి వారికి ఈ మాసంలో పెళ్లి నిశ్చయం కావడము, పెళ్లి కుదరడము, పెళ్లి జరగడము, లేదా పెళ్లికి సంబంధించినటువంటి విషయాలలో పురోగతి అనేటువంటిది బాగా కనబడుతుంది.
ఇకపోతే నూతన గృహ నిర్మాణాది కార్యక్రమాలు కూడాను మీరు చేపడతారు. ఇంటి వాతావరణం సంతృప్తిగా ఉంటుంది. భార్య పిల్లలతో కలిసి విహారయాత్రలు, తీర్థయాత్రలు చేస్తారు. ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేస్తారు. అంటే ఇంటి వాతావరణం మీకు చాలా సంతృప్తిగా ఉంటుంది. అందరినీ కూడాను సంతృప్తి పరుస్తారు. పిల్లలకు కావలసినటువంటి విషయాలపై మనస్సు నిలుపుతారు. వాళ్లకు కావలసినటువంటి విషయాలను మీరు సమకూర్చుతారు. భార్యకు కావలసినటువంటి విషయంపై మనస్సు నిలుపుతారు. కుటుంబ పెద్దలకు కావలసినటువంటి విషయంపై కూడాను మీరు మనస్సు నిలిపి అందరినీ కూడాను సంతృప్తిపరచడం మూలకంగా ఓవరాల్గా మీరు సంతృప్తిగా ఉంటారు ఈ మాసంలో. కాబట్టి కుటుంబ పరంగా మీకు చాలా కలిసి వస్తుంది. అది మీకు ఒక రకమైనటువంటి ప్రోత్సాహాన్ని, బలాన్ని ఇస్తుంది. ఇకపోతే సంగీత కళాకారులకు, సాహిత్యవేత్తలకు మంచి అవకాశాలు వస్తాయి. మంచి అవకాశాలు రావడము, తద్వారా ఆదాయం కూడాను పెరుగుతుంది, సంతృప్తిగా ఉంటారు. ఇక స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారికి కూడాను బాగా అదృష్టం కలిసి వస్తుంది. కొత్త పనులు మీకు వస్తాయి. స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా మీ పనితనము, మీ నేర్పరిని గుర్తించి ఎంతోమంది మిమ్మల్ని అప్రూవ్ అయ్యేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి ఈ సమయం లోపల. కనుక ఓవరాల్గా మీరు సంతృప్తిగా ఉంటారు. వ్యాపారస్తుల విషయము ఆలోచించినట్టయితే కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపారస్తులు అంటే నష్టమేమీ గోచరించట్లేదు, నష్టమేమీ జరగదు. కానీ వ్యాపారస్తులు దగ్గరి వాళ్ళ మూలకంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశము ఉంది. దగ్గర వాళ్ళంటే ప్రతినిత్యం కూడాను మిమ్మల్ని గైడ్ చేస్తున్నటువంటి వాళ్ళు, మీకు ఏదో సహాయం చేస్తున్నట్టుగా సూచనలు అందిస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ మూలకంగా మీరు కొంత ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాళ్లతో కొంత అప్రమత్తంగా ఉండడం అనేటువంటిది ఈ మాసంలో చాలా అవసరము. ఇకపోతే ఆరోగ్య విషయంపై మీరు కొంత జాగ్రత్త చూపించాలి. మొదటి రెండు వారాలు బాగానే ఉంటుంది. మూడు నాలుగు వారాల లోపల పనిభారం పెరగడం మూలకంగా కొంత ఇబ్బంది తలెత్తే అవకాశం గోచరిస్తుంది. వ్యాపారస్తులు ముఖ్యంగా పార్ట్నర్స్తో కూడాను కొంత సఖ్యతగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. అనవసరమైనటువంటి ఆలోచనలను పక్కన పెట్టండి. అనుమానాలను ముఖ్యంగా పక్కన పెట్టండి. వాళ్ళు ఏదో ఆలోచిస్తున్నారు నా గురించి అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టండి. ఆ విషయం తేల్చుకోండి.
తద్వారా ఏమవుతుంది, మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండడానికై అవకాశాలు ఉంటాయి. మనస్సులో ఏదో పెట్టుకొని వృధా కాలయాపన చేసే బదులు ఆ విషయం గురించి మీరు తెలుసుకోండి. మీకు ఒక వ్యక్తి విషయం లోపల అనుమానం ఉంది అని అంటే డైరెక్ట్గా మాట్లాడండి. మాట్లాడి ఆ విషయాన్ని తేల్చుకోండి. అక్కడితో ఆ సమస్య అయిపోతుంది. ఇలాంటివి మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. Kanya rasi లో జన్మించినటువంటి వారికి ఓవరాల్గా మీకు ఫలితాలు ఎక్కువగా అనుకూలంగానే ఉన్నాయి. దీన్ని సద్వినియోగపరుచుకున్నట్టయితే మీరు డిసెంబర్ మాసం లోపల చాలా సంతృప్తిగా ఉంటారు. ఓవరాల్గా అన్ని రకాలుగా మీకు లాభాలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, వ్యవసాయదారులు, పారిశ్రామికవేత్తలు, ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా కూడాను ఎక్కువ అవకాశాలు, మంచి ఫలితాలు ఈ డిసెంబర్ మాసంలో కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇందులో కూడాను Kanya rasi జాతకులకి రాహుకేతువులు బాగాలేరు. మిగతా ప్రధానమైనటువంటి గ్రహాలు బాగానే ఉన్నాయి. అయితే ఈ రాహుకేతువుల నిమిత్తమై పరిహారాలు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా రాహువు విషయం లోపల కొంత జాగ్రత్తగా ఉండాలి. కార్య విలంబన, మనస్పర్ధలు, అనాలోచితంగా పెట్టుబడులు ఇలాంటివి ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అమ్మవారిని పూజించండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఆ త్రిగుణాత్మిక అమ్మవారిని దర్శించుకోండి. దుర్గే స్మృతా హరతి భీతిమశేష జంతోహ స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్ర చిత్త అనేటువంటి మూలమంత్రాన్ని జపిస్తూ అమ్మవారి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి. చేసి ప్రదక్షిణం చేసిన తర్వాత అమ్మవారి ముందు నిలబడి భక్తి ప్రపత్తితో మనస్సును అమ్మవారిపై లగ్నం చేసి ఒక్క క్షణము మీరు ఆ అమ్మవారిని ధ్యానం చేయండి. తద్వారా మీకు ఈ ఆటంకాలు రాకుండా ఉంటాయి. తర్వాత అనవసరమైనటువంటి ఆలోచనల నుండి విముక్తులవుతారు. భయము లేకుండా ఉంటుంది. ఒక నిర్భయంతో మీరు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆటంకాలు లేకుండా ఉండడానికి, ఆలస్యము కాకుండా ఉండడానికి పనుల లోపల విఘ్నేశ్వరుణ్ణి పూజించండి.
ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. తద్వారా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. Kanya rasi వారికి ప్రధానమైనటువంటి గ్రహాలు గురు, శుక్రుడు, శని, కుజుడు, సూర్యుడు మొదటి పదిహేను రోజులు. ఇలా గ్రహాలు చాలా మట్టుకు మంచి స్థానాలలో సంచరిస్తున్నాయి కాబట్టి మీకు శుభ ఫలితాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని కొంత జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకున్నట్టయితే చాలా మట్టుకు మీకు శుభ ఫలితాలే కలుగుతాయి. శుభం.